హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి కాస్ట్లీ బ్రాసో అండి. ఇది ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్, ఒంటికి అతుక్కుపోయినట్టు బాగుంటుందండి. ఎత్తుకున్నట్టు అలా ఉండదు, పల్చగా ఉండదు, బాగుందండి. దీని కాస్ట్ మామూలుగా ఫ్రెష్ అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇవి డ్యామేజ్లో వచ్చాయి. చాలా బాగుంటుంది చూడండి శారీ, ఎక్సలెంట్ ఉంది కదా. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ ఏంటంటే ఇట్లా వైట్ గీత వచ్చింది కదా, వైట్ గీత తర్వాత మీకు కింద ఇక్కడ ఫాల్ వేస్తాను చూస్తారా, ఫాల్ వేసే దగ్గర ఇలా ఇక్కడ ఈ ఎడ్జ్ అనేది లేదు. ఓకేనా, డ్యామేజ్లో ఏనండి ఇవి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది తీసేస్తే మీరు ఎంత అనేది ఆలోచించండి. ఓకేనా, శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇవి ఇవి క్వాలిటీ అనమాట. శారీ అయితే గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి ఇలా వస్తుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఇదిగోండి, డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది. మీరు జాయింట్గా అయినా కట్టుకోవచ్చు, లేదు దాన్ని రెఫ్ కొట్టు అయినా చేసుకోవచ్చు. ఓకే, ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. Only three fifty. Long ఫ్రాక్లకు కూడా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా, మిస్ అవ్వద్దు. ఇవి దసరా క్లియరెన్స్ సేల్ అనుకోండి. ఇది వచ్చి మంచి వైన్ కలరు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అదిగోండి అక్కడ వచ్చింది చూసారా, రెండు చోట్ల వచ్చింది హోలు. మీరు క్లారిటీగా చూడండి.
మూడు చోట్ల
ఇగోండి ఇక్కడ వచ్చింది, పక్క పక్కనే రెండు చోట్ల మూడు చోట్ల వచ్చింది.
మూడు సార్లు.
శారీ అయితే నేను ఆఫర్లో వేసినవి కూడా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నానండి. అంటే పెద్ద పెద్దగా ఉంటే మేము కూడా చూసి ఒకేసారి చెప్పేస్తాం, అంతే ఉండవు ఇవి మాకు తెలుసు. కానీ మీరు కూడా ఒకసారి చూసి తీసుకుంటారు కదా, చూసారనుకోండి అని చూసి తీసుకుంటారన్న ఆలోచనతోనే పెడుతున్నాను. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది శారీ అండి. కావాలి నిన్నట్టు పెట్టుకున్నాను కదా, ఇలాంటివి కలిపేశారా, ఇలాంటివి కలిపేశారా,
ఏమో. ఆహా.
ఎట్టు పెట్టుకున్నాము
నువ్వు తీసి కుట్టించుకున్నావు అనుకుంటా శిరీష అంటే.
అక్కడ.
ఉమ్. ఏమో గుర్తులే.
శారీ అయితే చాలా బాగున్నాయండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా బ్రాసోనే అండి. శారీ అయితే చాలా బాగుంది కదా, సూపర్ ఉందండి. ఓకేనా, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇదిగోండి, ఇక్కడ డ్యామేజ్ వచ్చింది. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. త్రీ ఫిఫ్టీ షి ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పిక్స్ పెట్టమని నైట్ అడగద్దండి. మేము నైట్ టైం షాప్ వేసేసి ఇంటికి వెళ్ళిపోతాం కదా, అప్పుడు కుదరదు. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. Only three fifty free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వెంట వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేస్తే ఇవి ఉండవు. ఎన్నో లేవండి, కొంచెమే ఉన్నాయి. క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను కదా, అసలు ఉండవు. గ్రీన్ కలర్ అండి, బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుంది. ఓకే, గ్రీన్ కలర్ బ్రాసో అంతా చాలా నీట్గా బాగుందండి శారీ అయితే. లాంగ్ ఫ్రాక్లు కూడా బాగుంటుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి మిస్టేక్ ఏంటి అంటే ఇది చూడండి, ఇట్లా కొంచెం ఇది ఇది కొంచెం కొంచెం అక్కడక్కడ పోయినట్టు అనిపిస్తుంది అనమాట బ్రాసో, అంతే, బై మిస్టేక్ అంతే, ఇంకేం ఉండదు. Only three fifty free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి. తర్వాత అయితే ఉండనే ఉండవు ఈ శారీస్, నేను చెప్తున్నాను కదా, అసలు చాలా బాగున్నాయండి ఈ శారీస్. ఓకే, ఇలా ఇలా ఇది పట్టుకో. ఇది బ్లౌ ఇది శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ వస్తుంది కాబట్టి మనకి ప్రాబ్లం ఉండదండి. కొంచెమే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేస్తే ఐటమ్ అనేది ఉండనే ఉండదు ఈ శారీస్కి. ఓకే, ఇదిగోండి, దీనికి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది కొంచెం. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, ఇక్కడ కూడా వచ్చింది. మీరు మేము డ్యామేజీ అని చెప్పే ఇస్తున్నామండి, క్లియరెన్స్ సేల్ అని కూడా చెప్పే ఇస్తున్నాము. ఓకేనా? మళ్ళీ వచ్చాక ఇక్కడ వచ్చింది అక్కడ వచ్చిందని వాళ్ళ ఫొటోస్ ఏదో పెడతారండి. పెట్టినా వాళ్ళు ఏం పాపం ఏమనరు, కాకపోతే చెప్తున్నాను మేము డ్యామేజ్ అని చెప్పే అమ్ముతున్నామండి. ఓకేనా? Thank you అండి.